శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రాద్ధాది కారులు, దాని సంక్షిప్త విధి, మహిమ, ఫలాలు. ఋషిగణులారా, ఇప్పుడు సర్వపాప వినాశిని అయిన శ్రాద్ధ విధిని వినిపిస్తాను. ఒక మనిషి పోయిన ఏడాదికి ఆ రోజే శ్రాద్ధం పెట్టాలనుకుంటారు చాలామంది. తద్దినం లేదా ఆబ్దికం ఏడాదికి ఒకసారి పెట్టేది శ్రాద్ధం అనుకుంటారు కూడా. కానీ శ్రాద్ధం అంటే శ్రద్ధగా పితృదేవులను తలచుకుని చేయు కర్మ అని భావం. ఇది ఏడాదికి ఒకసారే పెట్టాలని లేదు. అమావాస్య, అష్టకం, వృద్ధి, కృష్ణపక్షం, ఉత్తరాయణ దక్షిణాయన ప్రారంభ దినాలు, అన్నాది లాభ దినాలు, విషువత్ సంక్రాంతి, మకర సంక్రాంతి, వ్యతిపాతం, గజఛాయ, యోగం, చంద్ర సూర్యగ్రహణాలు, కర్తకి బుద్ధి పుట్టినప్పుడు వీటిలో ఎప్పుడైనా శ్రాద్ధం పెట్టవచ్చు. మధ్య వయస్కుడై కూడా అన్ని వేదాలను అస్ఖలితంగా చెప్పడంలో దిట్ట శ్రోత్రియుడు, బ్రహ్మ విద్యుడు, మంత్రాలతో బ్రాహ్మణములతో ఉన్న వేద భాగానికి తాత్పర్యం చెప్పగలిగే విద్యావేత్త, జ్యేష్ఠ సామమను పేరు గల సామవేద భాగాన్ని బాగా అధ్యయనం చేయడానికి గల విహిత వ్రతాచరణలన్నీ పూర్తి చేసి దాని అధ్యేత అయిన మహావైదికుడు, ఋగ్వేదంలో త్రిమధు అను పేరు గల దానిలో అలాగే అధ్యేత అయిన మేధావి, త్రిసుపర్ణ నామంతో విలసిల్లే ఋగ్యజుర్వేదాల్లోని ఏకదేశ భాగాధ్యేత, వీరిలో ఎవరైనా శ్రాద్ధ సంపత్తిగా ఆహ్వానించబడి పూజించబడడానికి అర్హులవుతారు. అనగా వీరికి ఆనాడు భోజనం పెట్టి దానాలిస్తే అక్షయ ఫలాలు అబ్బుతాయి. అలాగే కర్మనిష్ఠుడు, తపోనిష్ఠుడు, శిష్యవత్సలుడైన మహోపన్యాసకుడు, విశిష్ట ఋత్విక్కు, పంచాగ్ని విద్యను బాగా అధ్యయనం చేసి అధ్యేత అనిపించుకున్నవాడు, బ్రహ్మచారి, మాతృపితృభక్తుడైన జ్ఞాననిష్ఠుడు కూడా శ్రాద్ధ సంపత్తులు అనబడతారు. రోగి, అంగహీనుడు, అధికాంగుడు, కాణుడు, పౌనర్భవుడు, అవకీర్ణాది ఆచారభ్రష్టులు శ్రాద్ధయోగ్యులు కారు. శ్రాద్ధానికి ఒకరోజు ముందే బ్రాహ్మణుని ఆహ్వానించి సిద్ధం చేసుకోవాలి. ఆ బ్రాహ్మణుడు ఆ క్షణం నుండే నియమ నియమితుడై ఉండాలి. బ్రాహ్మణులను బ్రాహ్మణులు శ్రాద్ధదినం నాటి పూర్వాహ్నంలో వారు రావాలి. రాగానే గృహస్థు వారిచే అత్యంత ఆదరంతో ఆచమనం చేయించి ఆసనాలపై కూర్చుండబెట్టాలి. విశ్వేదేవ లేదా అభ్యుదయిక శ్రాద్ధానికి ఇద్దరు బ్రాహ్మణులను, పితృపాత్రలో వీలైనంత మంది బ్రాహ్మణులను కూర్చుకోవాలి. లేదా విశ్వేదేవ పాత్రలుగా తూర్పుముఖంగా ముగ్గురిని కూర్చుండబెట్టవచ్చు. శక్తి లేని వారు దానికొకరిని దీనికొకరిని తెచ్చి చేయించుకోవచ్చు. ఈ విధంగా మాతామహులకు కూడా కూర్చుండబెట్టవచ్చు. ఆ తర్వాత బ్రాహ్మణులకు హస్తార్ఘ్యము, ఆసనానికి కుశలను ఇచ్చి వారి అనుమతితోనే విశ్వే దేవాస అనే మంత్రంతో విశ్వేదేవతలను ఆవాహనం చేసి భోజన పాత్రలో యవలు చల్లాలి. తర్వాత పవిత్రయుక్త అర్ఘ్యపాత్రలో శన్నోదేవి అనే మంత్రం ద్వారా నీటిని, యవోసి అనే మంత్రం ద్వారా యవలను పోసి యా దివ్యా మంత్రంతో బ్రాహ్మణుని చేతిలో అర్ఘ్యోదకాన్ని ప్రదానం చేసి గంధ దీపక మాల హారాది ఆభూషణాలను వస్త్రాలను వారికి దానం చెయ్యాలి.
తర్వాత జంజమును అపసవ్యం చేసుకుని అప్రదక్షిణ క్రమంలో అనగా ఎడమ క్రమంలో స్థానం ప్రదానం చేసి కుశలను అసంతస్త్వ అనే మంత్రంతో పితరులను ఆవాహనం చెయ్యాలి. అనంతరం పితృస్థానంలో ఆసీనుడై ఉన్న భూదేవుని అనుమతిని తీసుకుని ఆయంతు నహ పితరహ అనే మంత్రాన్ని పఠించాలి. పితృకార్యంలో నువ్వులకే ప్రాధాన్యం ఉంటుంది. ఇతర కార్యాల్లో యవలు వాడతారు. పితృగణాలకు తిలలతో అర్ఘ్యాన్నిచ్చి దాన్ని బ్రాహ్మణుడు అందుకోగా కింద పడిన జలాలను పితృపాత్ర అని వేరే ఒక గిన్నెను పెట్టి అందులో ఉంచాలి. దక్షిణాగ్ర కుశస్తంభాన్ని భూమిపై పెట్టి దానిపై పితృభ్యః స్థానమసి అనే మంత్రం చదువుతూ ఇందాక చెప్పిన అర్ఘ్యపాత్రను పితరులకు ఎడమవైపు బోర్లించి పెట్టాలి. అగ్నేయకరణకి అనుమతినివ్వమని ఆచార్యుని వేడుకొని ఆయన అనుమతించగానే శ్రాద్ధకర్త నేతితో కలిపిన అన్నానికి అగ్నికి ప్రదానం చెయ్యాలి. అన్నాన్ని అగ్నికి ప్రదానం చెయ్యాలి. పాత్రలో మిగిలిన అన్నాన్ని నెమ్మదైన మనసుతో నిదానంగా పితరుల యొక్క భోజన పాత్రలోకి తీసి ఉంచాలి. స్తోమత కలిగిన వారు పితరుల భోజనానికై వెండి పాత్రలు ఉపయోగించాలి. పృథివీతే పాత్రం అనే మంత్రంతో పాత్రలను అభిమంత్రితం చేసి ఇదం విష్ణు అనే మంత్రాన్ని శ్రద్ధగా పఠిస్తూ మరింత శ్రద్ధగా గౌరవంగా బ్రాహ్మణుని బొటనవేలును అందుకుని పితరులకు ఉద్దేశించబడిన అన్నంలో దాన్ని పెట్టాలి. గాయత్రి మంత్రాన్ని మధువాత అనే మంత్రాన్ని పఠిస్తూ మధ్యలో ఆపి బ్రాహ్మణులను భోజనానికి కూర్చుని మౌనంగా భోంచేయమని ప్రార్థించి మరలా ఆ మంత్రాలే చదవాలి. మరలా బ్రాహ్మణులను మొగమాట పడవద్దని ప్రార్థించాలి. క్రోధాది మనోవికారాలను మనసులోకి రానియకుండా ప్రశాంత మనస్కుడై శ్రద్ధ నిండిన గుండెతో వారికి వడ్డిస్తూ తొందర పెట్టకుండా మంత్రాన్ని జపిస్తూ ఓపికగా భోజనాలు పెట్టాలి. హవిష్యాన్నాన్ని వారికి సమర్పించి వారు తృప్తిగా భోజనం చేసేదాకా పురుష సూక్తాన్ని, పవమాన సూక్తాదులు జపించాలి. వారు తృప్తిగా భుజించాక మరల మధువాత మంత్రాన్ని పఠించాలి. మేము తృప్తిగా సుష్టుగా భోంచేశామని వారి చేత అనిపించుకుని వారు భుజించగా మిగిలిన అన్నాన్ని దక్షిణం వైపు తీసుకుపోయి తిలలను అందులో వేసి బ్రాహ్మణులు అన్నం తిన్న పాత్రలను వాటి పక్కనే భక్తి మీరగా తెచ్చి ఆదరంగా ఉంచాలి. ఎందుకంటే ఆ క్షణంలో వారు మన ఊరి సామాన్య మానవులు కారు, పితృలోకం నుండి దిగివచ్చిన మన తండ్రులు తాతలు. వారికి వేర్వేరుగా ప్రక్షాళన జలాల నుంచి వెంటనే తుండుగుడ్డలను కూడా భక్తిగా ఇవ్వాలి. ఉచ్ఛిష్టానికి సమీపంలోనే పితరాదులకు మాతామహాదులకు పిండ ప్రదానం చెయ్యాలి. తర్వాత బ్రాహ్మణులను ఆచమనం చేయవలసిందిగా ప్రార్థించాలి. తర్వాత బ్రాహ్మణులు స్వస్తి వాక్యాలను చదవగా శ్రాద్ధకర్త అక్షయమస్తు అంటూ బ్రాహ్మణుల చేతుల్లో నీరు పోసి తన సామర్థ్యానికి తగినట్లుగా దక్షిణలిచ్చి స్వధాం వాచయిష్యే అనాలి. వాచ్యతాం అంటూ వారు అనుమతి ఇవ్వాలి. అప్పుడు శ్రాద్ధకర్త తన పితృదేవతలను ఉద్దేశించి స్వధా అన్న వాక్యాన్ని పలకగా పితృదేవతల ప్రతిరూపమైన బ్రాహ్మణులు కూడా అదే వాక్యం ద్వారా అతన్ని దీవిస్తారు. అప్పుడు శ్రాద్ధకర్త నీటిని భూమిపై వదలాలి. తర్వాత విశ్వే దేవాహ ప్రియంతాం అంటూ మరికొంత నీటిని వదిలి పితృదేవతలను ఇలా ప్రార్థించాలి.
దాతారో నోభివర్ధంతాం వేదాః సంతతిరేవచ శ్రద్ధా చ నోమా వ్యగమద్ బహుధేయం చ నోస్త్వితి. తర్వాత వాజే వాజే అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ శ్రాద్ధకర్త ప్రసన్నంగా పితరులను యథాక్రమంలో విసర్జించాలి. మొదట్లో బోర్లించి పెట్టిన సంస్రవ జలాలుండిన పాత్రను సరిచేసి చేత పట్టుకుని బ్రాహ్మణులకు ప్రదక్షిణ చేసి వారిని వీడ్కొలపాలి. వారితో పాటు కొంత దూరం నడిచి వెళ్లి సాదరంగా సాగనంపాలి. తర్వాత శ్రాద్ధకర్మలో మిగిలిన భోజనాన్ని స్వీకరించి ఆ రాత్రి బ్రహ్మచర్యాన్ని అవలంబించాలి. వివాహాది శుభకార్యాలు చేసేటప్పుడు పితరులకు నందిముఖ శ్రాద్ధాన్ని పెట్టాలి. వారికి పెరుగు, బదరీఫలం, యవమిశ్రిత అన్నంలతో పిండదానం చెయ్యాలి. ఏకోద్దిష్ట శ్రాద్ధం విశ్వేదేవరహితం ఏకాన్న ఏక పవిత్రకయుక్తం అయి ఉంటే చాలు. ఈ శ్రాద్ధానికి ఆవాహనం, అగ్నీకరణం కూడా అవసరం లేదు. జంధ్యాన్ని అపసవ్యం చేస్తే చాలు. బ్రాహ్మణులను పవిత్ర భూమిపై ఉపతిష్ఠతాం అంటూ కూర్చోమని ప్రార్థించాలి. అలాగే అభిరమ్యతాం అంటూ విసర్జన చెయ్యాలి. బ్రాహ్మణులు అభిరతాహ స్మ అనే వచనాన్ని చెప్పాలి. సపిండీకరణ శ్రాద్ధంలో శ్రాద్ధకర్త తిలలతో గంధమిశ్రిత జలాలతో 4 పాత్రలు నింపి ఉంచాలి. ఇవి పితరులకై ప్రత్యేకంగా విధించబడినవి. ఇవి కాక విశ్వేదేవులకు 2 పాత్రలు ఉండాలి. పితృపాత్రలో ఒకదాన్ని ప్రేత పాత్రగా ప్రత్యేకించి ఉంచి దాన్ని అర్ఘ్యప్రదానానికి వినియోగించాలి. తర్వాత శ్రాద్ధకర్త ఆ పాత్రలోని కొంత జలాన్ని మిగిలిన 3 పాత్రల్లోని నీటితో కలిపి పూర్వంలానే అర్ఘ్యాది క్రియలను సంపన్నం చెయ్యాలి. ప్రేతపిండాన్ని ఏ సమానాతో మొదలయ్యే 2 మంత్రాలను చదువుతూ 3 భాగాలుగా చేసి పితరుల పిండాలతో కలపాలి. దీని తర్వాత ఏకోద్దిష్టంగా స్త్రీకి పిండం పెట్టాలి. ఒక ఏడాదికి లోపే పెట్టు సపిండీకరణలో కూడా ఏడాది పూర్తయ్యాక పెట్టు విధంగానే స్నానోదక కుంభాన్ని ప్రతి మాసం బ్రాహ్మణునికి యథాశక్తిగా దానం చెయ్యాలి. పితరులకు సమర్పితమైన పిండాన్ని ఆవు, బ్రహ్మ, బ్రాహ్మణుడు, అగ్ని, జలం వీటిలో దేనికైనా అర్పించవచ్చు. హవిష్యాన్నంతో శ్రాద్ధం పెడితే నెల రోజులకు సరిపడా అన్నం తిన్న తృప్తిని, పాయసంతో పెడితే ఒక ఏడాది పాటు భోంచేసిన తృప్తిని పితృగణాల వారు పొందుతారు. మృత వ్యక్తులకి ప్రత్యేకంగా కృష్ణ చతుర్దశి నాడు శ్రాద్ధం పెట్టిన వానికి జీవితకాల పర్యంతం ఉత్సాహ, శౌర్య, క్షేత్ర, శక్తి సుఖాలుంటాయి. దేహాంతంలో స్వర్గలోక ప్రాప్తి ఉంటుంది. ఇక్కడ మృత వ్యక్తులంటే శ్రాద్ధకర్తకు ఊహ తెలిసాక మృతులైన వారు కావచ్చు. విధిపూర్వకంగా అన్ని నియమాలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో శ్రాద్ధం పెట్టిన వానికి పుత్ర సంతతి, సర్వజన శ్రేష్టత, సౌభాగ్యం, సమృద్ధి, ప్రముఖత, మాంగళిక దక్షత, అభీష్టకామనల పూర్తి, వాణిజ్యంలో లాభం, నిరోగత, యశం, శోకరాహిత్యం, ధనం, విద్య, వాక్సిద్ధి, పాత్రత, గోసంపద, అశ్వాల కలిమి, దీర్ఘాయువు ఇవన్నీ కలిగి దేహాంతంలో మోక్షం లభిస్తుంది. కృత్తిక నుండి భరణి దాకా ప్రత్యేక నక్షత్రంలోనూ శ్రాద్ధకార్యాలు చేసిన వానికి ఇహలోకంలో వస్త్ర భవనాదులు, సర్వసుఖ సాధనాలు పుష్కలంగా లభిస్తాయి. పితపితామహుడు పితృదేవతలలో అగ్రగణ్యుడు. వీరు తమ శ్రాద్ధకర్తకు ఆయువు, సంతతి, ధనం, విద్య, రాజ్యం, సర్వసుఖాలు, స్వర్గం, తర్వాత మోక్షం కూడా ప్రసాదించగలరు.
ఓం శాంతి శాంతి శాంతి.